ఈ మొత్తాన్ని మనం సెకండ్లోకి మారుతామండి. మొదటగా గంటల్ని నిమిషాల్లోకి మారుతామండి. 13 ఇంటూ 60, 13 6 78, 780 నిమిషాలు. ఈ నిమిషాలను యాడ్ చేద్దామండి. 815 నిమిషాలు. దీన్ని సెకండ్లోకి మారుద్దామండి. 48,900 సెకండ్లు. ఇప్పుడు సెకండ్లు యాడ్ చేద్దామండి. 48,902 సెకండ్లు. దీన్ని మనం 12తో భాగాహారం చేద్దామండి. 12 నాలుగులు 48, తర్వాత ఇక్కడ ఏం లేదు కాబట్టి 9 తీసుకుంటాం, పోదు, మరలా 0 తీసుకుంటాం. రెండు అంకెలు ఒకేసారి తీసుకున్నాం కాబట్టి ఇక్కడ 0 పెట్టుకుంటాం. 12 ఏళ్ళు 84, 12 ఏళ్ళు 84 అంటే ఇంకెంత ఉంది? 6, 6 ఉంది. ఇక్కడ పక్కన 2 దించుకుంటాం. 12 ఐదులు 60, ఇంకా 2 సెకండ్లు మిగిలాయి, 2 సెకండ్లు అవి అలా ఉంచేసి ఇక్కడ ఎంత? 4075. దీన్ని మనం ఎన్ని సెకండ్లు, దీన్ని మనం నిమిషాల్లోకి మారుద్దామండి. అంటే 60తో భాగాహారం, 66 360, ఇంకెంత ఉంది? 7, 47 ఉంది, పక్కనే 5 దించుకుంటాం. 6 ఏళ్ళు 42, 4 20, 55 ఉంది. సో 67 నిమిషాల 55 సెకండ్లు.
67 నిమిషాల 55 సెకండ్లు. ఇప్పుడు 67 నిమిషాలంటే 1 గంట 7 నిమిషాల 55 సెకండ్లు. ఇది ఒక హోరాకు వచ్చేసి 1 గంట 7 నిమిషాల 55 సెకండ్లు వస్తాయి ఒక హోరాకి. ఈ విధంగా మనం 12 హోరాలు మనం లెక్కించుకోవాలి. ఇప్పుడు హోరాను లెక్కించుకునేటప్పుడు మనం ఏం జాగ్రత్త తీసుకోవాలి అంటే, ఇది హోరాల యొక్క ఆర్డర్. రవి, శుక్ర, బుధ, చంద్ర, శని, గురు, కుజ. ఇప్పుడు ఆదివారం స్టార్ట్ అయింది. ఈరోజు ఆదివారం అనుకుందామండి మనం కౌంట్ చేసిన రోజు. ఆదివారానికి అధిపతి రవి, సోమవారానికి చంద్రుడు, మంగళవారానికి కుజుడు, బుధవారానికి బుధుడు, గురువారానికి గురుడు, శుక్రవారానికి శుక్రుడు, శనివారానికి శని. ఏ వారానికి అదే పేరుతో ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఎక్కడంటే ఇక్కడ ఈ రెండు, మంగళవారానికి కుజుడు, సోమవారానికి చంద్రుడు. ఇవన్నీ కూడా రవివారం, బుధవారం, గురువారం అలా గుర్తుపెట్టుకోవచ్చు మీరు. ఇప్పుడు ఇది ఆదివారం స్టార్ట్ అయింది కాబట్టి ఫస్ట్ హోరా రవి హోరా, రవి, ఇది మనకి సీరియల్. తర్వాత హోరా శుక్ర హోరా, తర్వాత బుధ, తర్వాత చంద్ర, తర్వాత శని, తర్వాత గురు, తర్వాత కుజ. ఇలా హోరాలు తీసుకోవాలి. అదే ఇప్పుడు సోమవారం అనుకోండి, ఫస్ట్ హోరా సోమవారానికి అధిపతి ఎవరు? చంద్రుడు. ఇక్కడ నుంచి తీసుకోవాలి. ఫస్ట్ చంద్ర, శని, గురు, కుజ, తర్వాత రవి, శుక్ర, బుధ ఇలా. అదే మనం శుక్రవారం అనుకోండి, ఫస్ట్ శుక్రవారానికి అధిపతి శుక్రుడు కదా, ఇక్కడ నుంచి మొదలవ్వాలి శుక్రుడు నుంచి. ఫస్ట్ శుక్ర, తర్వాత బుధ, తర్వాత చంద్ర, ఈ విధంగా అనమాట. ఓకే, ఇప్పుడు నేను ఇది చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు రవివారానికి వచ్చేసి మనం సన్ రైజ్కి ఇది కలపాలి. ఇక్కడ హోరా ఎంతో తెలియాలంటే సన్ రైజ్ నుంచి సన్ రైజ్ కలుపుకుంటూ రావాలి. ఇక్కడ సన్ రైజ్ ఎంత? 5 గంటల 40 నిమిషాల 26 సెకండ్లు. ఇది సన్ రైజ్. దీనికి ఇప్పుడు ఒక హోరాకి ఎంత వచ్చిందో అది మనం యాడ్ చేయాలి. చూడండి, యాడ్ చేద్దామండి. 5 40 26. ఇప్పుడు ఇది యాడ్ చేయాలి. 1 7 55, 26 55, 81, 81లో 60 తీసేస్తే ఇంక 21, 21 ఇక్కడ వేసుకొని ఆ తీసేసిన 60ని ఇక్కడ వేసుకోవాలి. అంటే 60 సెకండ్లు అంటే ఒక నిమిషం కాబట్టి 48 ఇటు 6. సో 6 గంటల 48 నిమిషాల 21 సెకండ్ల వరకు రవి హోరా ఉంటుంది. 5 గంటల 40 నిమిషాల 26 సెకండ్ల నుండి 6 గంటల 48 నిమిషాల 21 సెకండ్ల వరకు రవి హోరా ఉంటుంది. మళ్ళీ ఎండింగ్ ఇక్కడికి రావాలి మనం. 6 గంటల 48 నిమిషాల 21 నుంచి 21 వరకు ఉంటుందంటే ఇది మనకి 20 వరకనే అర్థం. 21 నుంచి ఇక్కడ స్టార్ట్ అవ్వాలి.
ఇప్పుడు మరలా దీనికి ఇది కలుపుకోవాలి. హోరా 1 7 55 55 76, 76లో 60 పోతే 16, ఇక్కడ ఒకటి వస్తుంది. 8 48 56, ఇటు 7. సో 7 గంటల 56 నిమిషాల 16 సెకండ్లు. 16 అంటే మనం 15 వేసుకోవాలి. ఇక్కడ 16 నుంచి రావాలి. 7 56 16. దీనికి మరలా 1 గంట 7 నిమిషాల 55 సెకండ్లు. 55 61 71, 71 60 పోతే 11, 60 పోతే అంటే 60 సెకండ్ల నిమిషంగా మార్చి ఇక్కడ వేసాం. 8 56 56 8, అప్పుడు 64. ఇక్కడ మళ్ళీ 64 నిమిషాలు వచ్చింది. 64 నిమిషాల్లో 60 నిమిషాలు తీసి 4 నిమిషాలు వేసుకుంటాం. ఈ తీసిన 60 నిమిషాలు ఒక గంటగా ఇక్కడ వేసుకుంటాం, అంటే 9. సో 9 గంటల 4 నిమిషాల 11 సెకండ్లు. ఈ విధంగా చూసినట్లయితే 5:40:26 నుంచి 6:48:20 వరకు రవిహోర, 6 గంటల 48 నిమిషాల 21 సెకండ్ల నుంచి 7 గంటల 56 నిమిషాల 15 సెకండ్ల వరకు శుక్రహోర. ఈ విధంగా చూస్తే ఈ విధంగా మనకి 7 హోరాలు వచ్చాయి. మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తాం? రవిహోర, మరలా శుక్రహోర, బుధహోర, చంద్రహోర, అట్లా 12 హోరాలకి వేసుకుంటే మనకి సన్సెట్ టైం వస్తుంది. అక్కడ భాగాహారంలో 2 సెకండ్లు మిగిలింది కాబట్టి లాస్ట్లో కలుపుకుంటాం ఆ 2 సెకండ్లు. ఈ విధంగా మనం హోరాస్ని ప్రాక్టీస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియోలో కీ నెంబర్ ఎలా కనుక్కోవాలో చెప్తాను. ఆ తర్వాత వీడియోస్లో కీ నెంబర్ని మన దైనందిక జీవితంలో ఎలా యూజ్ చేసుకోవాలో చెబుతాను. మళ్ళీ చెప్తున్నానండి, ఇది 14 డైమెన్షన్స్లో name correction లేని వాళ్ళకు మాత్రమే ఉపయోగము. 14 డైమెన్షన్లో name correction చేయించుకున్న వాళ్ళకి దీని అవసరము లేదు. ఇది కూడా ఉపయోగించుకునే వాళ్ళకి 90% మాత్రమే రిజల్ట్ ఉంటుంది. 100% ఉండాలంటే ఖచ్చితంగా 14 డైమెన్షన్స్లో name correction చేయించుకోవడంతో పాటు న్యూమరాలజిస్ట్ యొక్క సపోర్టు లైఫ్ లాంగ్ ఉండాల్సిందే.